Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
నా పేరు రెడ్డి. నేను లారీ డ్రైవర్ని. నాకు డేట్ అంటూ గుర్తులేదు, కానీ ఆ రోజు ఎక్కడో వెళ్ళినట్లు మాత్రం గుర్తుంది. అయితే నాకు క్లీనర్ అంటూ బయట వాళ్ళెవరూ లేరు. తనకి డ్రైవింగ్ అంటే పిచ్చి కావడంతో నా తమ్ముడే నాతో ఉంటాడు. అదేవిధంగా ఆ మూవీ రిలీజ్ రోజే మా ఊరి నుండి ధాన్యం లోడ్ తీసుకుని ఆత్మకూరు రైస్ మిల్లులోకి వెళ్తున్నాం. ఇక అప్పుడే మేం మిల్లు వద్దకు చేరుకున్నాం. సరిగ్గా అదే సమయానికి మిల్లులో వర్క్ చేస్తున్న వర్కర్స్ అంతా ఇళ్లకు వెళ్ళిపోయారు. అప్పుడే ఓనర్ గారు గేట్ క్లోజ్ చేయాలి అని అనుకుంటున్నారు. మేము ఆ టైంకి అక్కడికి వెళ్ళిపోయాం. ఇప్పుడే వర్కర్స్ అందరూ వెళ్ళిపోయారు. ఒక గంట ముందు వచ్చి ఉంటే ధాన్యం అన్లోడ్ చేసేవాళ్ళం. కానీ మీరు లేటుగా రావడంతో వాళ్ళందరూ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇక మనం చేసేదేం లేదు. మళ్ళీ ఉదయం తొమ్మిది గంటలకి వర్కర్స్ వస్తారు. వాళ్ళు వచ్చాక వెంటనే మీ లారీలో ధాన్యం అన్లోడ్ చేద్దాం, ఈ రాత్రి వెయిట్ చేయండి అని ఓనర్ గారు చెప్పారు. అందుకు నేను సరే అన్నాను. సరే, లారీని పక్కకు తీసుకురండి, రోడ్డుపై ఉండడం మంచిది కాదు అని చెప్పారు. సార్, రాత్రంతా ఇక్కడే ఉండడం అంటే కష్టం కదా, మేము అలా తిరిగేసి వస్తాం, మీరు వెళ్ళండి, లారీ అక్కడే ఉండనిద్దాం అని చెప్పాను. అందుకు ఓనర్ గారు, మీరు లారీ లోపల పెట్టేసుకుని ఎక్కడికైనా వెళ్ళండి అని తాళాలు మా దగ్గర ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోయారు. వెంటనే నేను లారీని మిల్లులో పార్క్ చేశాను. ఇక అప్పుడే మా బ్రదర్ నా దగ్గరికి వచ్చి, అన్నా ఆకలిగా ఉంది, ముందు ఏదైనా హోటల్లో భోజనం చేద్దాం అన్నాడు. సరే వెళ్దామంటూ అర్ధ కిలోమీటర్ ఉన్న హోటల్లోకి వెళ్ళాం. డిన్నర్ చేశాం. బయటికి వచ్చేసరికి ఎనిమిది గంటల పది నిమిషాలు కావస్తుంది. ఇక పక్కనే ఉన్న గోడకి oh my friend movie poster కనిపించింది. మనం రాత్రంతా వెయిట్ చేయాలి కదా, నిద్ర కూడా రాదు, సెకండ్ షో సినిమాకి వెళ్దాం అని చెప్పాను. నా తమ్ముడు కూడా సరే అన్నాడు. ఇద్దరూ కలిసి థియేటర్కి చేరుకున్నాం. నైట్ సెకండ్ షోకి టైం అవ్వడంతో ఇద్దరూ టికెట్స్ తీసుకుని మూవీ చూడడం ముగిసింది. రాత్రి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి మేము రైస్ మిల్ గేటు తెరుచుకుని లారీ వద్దకు చేరుకున్నాం. మా బ్రదర్ గేట్ లాక్ చేసుకుని లారీలో పెట్టుకున్నాడు.
మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా అని మూవీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా నేను జోబులో ఉన్న సిగరెట్ తీసి ముట్టించుకుంటున్నాను. ఇక అప్పుడే మా బ్రదర్ ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి ఏవో వీడియోస్ ఓపెన్ చేసి పై సీట్లో పడుకోవాలి అని అనుకుంటున్నాడు. అప్పటికే సమయం ఒంటి గంట కావస్తుంది. నేను ఇంకా డ్రైవర్ సీట్లోనే కూర్చుని సిగరెట్ తాగుతున్నాను. మా తమ్ముడు నిద్ర వస్తుందని చెప్పి నా చేతికి ఫోన్ ఇచ్చేసి అలాగే నడుము వాల్చాడు. నేను వీడియోస్ చూస్తూ ఉండగా oh my friend movie trailer కనిపిస్తే అది ఓపెన్ చేసి చూస్తున్నాను. ట్రైలర్ రన్ అవుతుంది. వీడియో మధ్యలో ఓ ట్విస్ట్ ఉన్నట్లుండి ఆమె పట్టీల శబ్దం వినిపిస్తుంది. ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టి వింటుంటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. మళ్ళీ మళ్ళీ ఆ సౌండ్ రిపీట్ చేసి వింటున్నాను. వింటున్న కొద్దీ ఇంకా ఎక్కువగా వినాలనిపిస్తుంది. ఇక అంతవరకు ఫోన్ చూస్తున్న నేను పక్కకి చూసి ఆ శబ్దం వినేసరికి చుట్టుపక్కల ఉన్న చీకటిలో నన్ను ఏదో ఆవహించినట్లుంది. భయపడిపోయాను. ఇయర్ఫోన్స్ పక్కన పడేశాను. ఈ సౌండ్ ఎఫెక్ట్కి నాకు అలా అనిపించింది అనుకున్నాను. తర్వాత మామూలుగా అదే సీన్ కంటిన్యూ చేస్తున్నాను. అయితే ఆ సౌండ్ డిఫరెంట్గా వినిపిస్తుంది. ఎందుకో ఒక్కోసారి ఒక్కో విధంగా సౌండ్ వినిపిస్తుంది. అందువల్ల ఫుల్గా సౌండ్ పెట్టి ఈసారి మళ్ళీ అదే వీడియోని రిపీట్ చేసి చూశాను. పట్టీ శబ్దం క్లియర్గా ఉంది. మా బ్రదర్ని పిలిచాను. రేయ్, ఒకసారి ఈ సౌండ్ విను అని అడిగాను. వాడు అదే వీడియోని కంటిన్యూ చేస్తూ చూస్తూ ఉంటే వాడికి ఏదోలా అనిపించిందట. ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. ఇక్కడ ఎవరో ఉండడం ఏంట్రా, మనమిద్దరమే కదా ఉన్నాము అని అన్నాను. మళ్ళీ సేమ్ వీడియో కంటిన్యూ చేయగా ఈసారి ఫోన్లోనే వినిపించింది. అన్నా, నువ్వు నన్ను ఆట పట్టించడానికి కదా ఇలా చేస్తున్నావు అని నవ్వుతూ అడిగాడు. కాదురా, ఆ ఎఫెక్ట్కి అలా అనిపించింది నాకు. సరే, నాకు నిద్ర వస్తుంది, పడుకోరా అన్నాడు. ఫోన్ ఛార్జింగ్ పెట్టి కింద సీట్లో నేను పడుకుందామని లైట్ ఆఫ్ చేసి దేవుని ఫోటో దగ్గరున్న ఎల్ఈడి లైట్స్ మాత్రమే ఆన్ చేసి నిద్రపోయాను. ఇక అప్పటికే మా తమ్ముడు నిద్రలోకి జారుకున్నాడు. నేను కూడా నిద్రలోకి వాలిపోతున్నాను. వీడియోలో చూసిన పట్టీల శబ్దం సేమ్ అలానే లారీ పక్కగా వినిపించడం మొదలైంది. అరే, మళ్ళీ ఏంట్రా వీడియో ఓపెన్ చేశావు, కాసేపు పడుకుందాం, ఫోన్ ఆఫ్ చేయరా అని కళ్ళు మూసుకుని ఉన్న నేను అటు తిరిగి పడుకున్నాను.
రే నిద్ర వస్తుంది, ఫోన్ ఆఫ్ చేసి పడుకోరా అని ఈసారి మా తమ్ముడిపై కసురుకొని చెప్పాను. వాడు ఫోన్ మరింత ఎక్కువగా పెంచినట్లున్నాడు. పట్టీల శబ్దం ఎక్కువగా వినిపిస్తుంది. నిద్రపోవాలనుకున్నా కానీ నాకు కాస్త కోపం వచ్చి, ఏంట్రా నువ్వు నిద్ర పట్టకుండా చేస్తున్నావు, ఫోన్ ఆఫ్ చేస్తావా లేదా అని కోపంగా అరిచి లేచి కూర్చున్నాను. నిద్ర లేచి పైన సీట్లో ఉన్న తమ్ముడి వంక చూస్తే వాడు హాయిగా నిద్రపోతున్నాడు. ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉంది. అలాగే కాళ్ళ పట్టీల శబ్దం వినిపిస్తుంది. అరే చూస్తే వీడు పడుకున్నాడు, పట్టీల శబ్దం అలాగే వస్తుంది, ఎందుకు ఇలా జరుగుతుంది అని గాలి కోసం తెరిచి ఉన్న లారీ డోర్ నుండి నా తల బయటకు పెట్టి చూశాను. ఆ పక్కనే అంతా చిమ్మ చీకటిగా ఉంది. కానీ ఆ సౌండ్ ఆ పక్క నుండి వినిపించడంతో అలానే చూస్తున్నాను. లారీ వెనుక నుండి అటు ఒక తెల్లని ఆకారం వస్తుంది. ప్రదేశమంతా చీకటిగా ఉండడంతో ఏమై ఉంటుందా అని అనుకున్నా. ఆ ఆకారం ఇంకో నాలుగు అడుగులు ముందుకు వేసి దారి పక్కనే వచ్చి నిలిచింది. ఆ ఆకారం ఎప్పుడైతే నిలబడిందో అదే శబ్దం కూడా ఆగిపోయింది. అక్కడే చీకట్లో లారీ పక్కగా నిలబడి ఉన్న ఆకారం కొంత సమయం కదలకుండా నిలబడి లారీ బాడీపై ఒక్కటి కొట్టింది. ఆ దెబ్బకి సౌండ్ చాలా వచ్చింది. పైసీట్లో నిద్రపోతున్న తమ్ముడు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. మెలకువగా ఉన్న నన్ను ఏమైంది అంటూ కిందకు దిగాడు. ఏం లేదులే, నువ్వు పడుకో అన్నాను. మా తమ్ముడికి చెప్పలేనంత భయం. ఇక దయ్యాలు భూతాలు అంటే వాడికి చచ్చేంత భయం. ఒకవేళ అక్కడేమైనా ఉంది అని తెలిస్తే వాడిని భరించడం ఇక నా వల్ల కాదు. అందుకే అలా అబద్ధం చెప్పాను. కానీ వాడిలో ఏదో చిన్న అనుమానం కలిగింది. అంత శబ్దం వచ్చిందంటే ఎవరైనా ఉన్నారా అని చెవిలో అడిగాడు. అరే ఎవరూ లేరు, నువ్వు హాయిగా పడుకో అని చెప్పాను. కానీ వాడి మనసులో భయం చోటు చేసుకుంది. సరిగ్గా అప్పుడే మళ్ళీ లారీపై గట్టిగా కొట్టింది. ఈసారి శబ్దం మరింత ఎక్కువగా వినిపించేసరికి మా తమ్ముడు నాకు దగ్గరగా వచ్చి కూర్చున్నాడు. ఇక వాడిలో భయం ఎక్కువైంది. చెప్పకపోతే వీడు మనుషులేమో అని కిందకు దిగి దానికి ఎక్కడ బలైపోతాడో అని దాపరికం లేకుండా అసలు విషయం చెప్పేశాను. ఇక వాడు నా దగ్గరగా చేరుకుని భయపడ్డం మొదలుపెట్టాడు. ఫుల్గా ధాన్యం లోడ్తో ఉన్న లారీని ఎవరో ముందుకు తోస్తున్నట్లుగా ఊగడం మొదలైంది. మా తమ్ముడు మామూలుగా కూర్చోలేకపోతున్నాడు. అన్నా, ఇక్కడి నుండి ఎలాగైనా బయటపడదాం అని అడిగేసరికి, నువ్వేం భయపడకురా, మనం ఇప్పుడు కిందకు వెళ్ళకూడదని చెప్పగా, వెళ్తే అది మనల్ని ఏం చేస్తుందో కదన్నా, ఎలాగైనా ఇక్కడి నుంచి వెళ్దామన్నా అని అంటున్నాడు. వాడి మాటలకు నాలో కూడా భయం మొదలైంది. నిజం చెప్పాలంటే నేను ఆంజనేయ స్వామి భక్తుణ్ణి. నా మెడలో ఆంజనేయ స్వామి వారి మాల కూడా ఉంటుంది. అయినా సరే ఒక దెయ్యానికి ఎదురు వెళ్ళలేం కదా, అందుకే కామ్గా కూర్చున్నా. కొద్దిసేపు అయితే అదే వెళ్ళిపోతుందని ఆలోచించి మాట్లాడకుండా కూర్చో, కొంతసేపు ఉంటే అదే వెళ్ళిపోతుందిలే అని చెప్పా. ఇంతలో అది నడిచి వస్తున్నట్లుగా అడుగుల శబ్దం వస్తుంది. నా సీట్కి పక్కనే వచ్చినట్లు అనిపించింది. క్యాబిన్లో వెలుగుతున్న దేవుడి దగ్గర లైట్స్ డోర్స్కి ఉన్న గ్లాస్ నుండి అటువైపు పడుతుంది. సరిగ్గా ఆ వెలుగు కనిపిస్తున్న వైపుగా ఆ దయ్యం వచ్చి నిలబడింది. నిజం చెప్పాలంటే అప్పుడే అసలైన భయం మొదలైంది. కాకపోతే మామూలు స్త్రీ కంటే ఒక అడుగు ఎత్తుగా ఉంది. తెల్లని చీరలో తలపై ఒత్తుగా మొలిచిన జుట్టుతో నేలను తాకుతూ ఉంది. ఇక ఆమె రూపం మాకు సరిగ్గా కనిపించలేదు. అయినా మా ఇద్దరికీ చెమటలు పట్టేశాయి. ఒకరితో ఒకరు మాట్లాడకుండా కూర్చున్నాం. ఇక నా తమ్ముడైతే నన్ను పూర్తిగా అతుక్కుని కూర్చున్నాడు. ఇక చూడాల్సింది ఆమె మొహం మాత్రమే. అది ఎల్ఈడి లైటింగ్ పూర్తిగా పడే చోటులోకి వెళ్ళి నిలబడింది. అప్పుడే ఆమె రూపం మా కంట పడింది. నిజంగా అలాంటి వికృత రూపం ఎలాంటి వారినైనా భయపడేలా చేస్తుంది. తలపై ఉన్న జుట్టు, ఆమె మొహం చూస్తే ఒంట్లో నరాలన్నీ చిట్లిపోతాయి. ఇక మా తమ్ముడి పరిస్థితి అయితే మరింత ఘోరంగా ఉంది. వాడి శరీరం వణికిపోతుంది. చిన్నపిల్లవాడిలా ఏడవడం మొదలుపెట్టాడు. నేను ఎంత ఓదార్చినా వాడు ఏడుపు ఆపకుండా ఒకే విధంగా ఏడుస్తూ భయంతో వణికిపోతున్నాడు. అంతవరకు దయ్యాలుంటాయని నాకు తెలుసు, కానీ ఇంత ఘోరంగా ఉంటాయని తెలియదు. కదలలేని స్థితిలో ఉండిపోయాను. ఆ రైస్ మిల్లు ఊరి చివరిలో ఉంటుంది. చూడడానికి ఒక మనిషి కూడా లేడు. పైగా అర్ధరాత్రి రెండు గంటల సమయం కావస్తుంది. అదే సమయంలో దుష్టశక్తులు సంచరిస్తాయన్న విషయం నాకు బాగా తెలుసు. పైగా మనుష్యులు ఎవరూ లేని ప్రదేశం. అది చూడడానికి ఒక అడవిలా ఉంది. ఊర్లోకి వెళ్ళాలంటే అర కిలోమీటర్ నడవాలి. ఒక పెట్రోల్ బంక్, దాని తర్వాత హోటల్, ఆ తర్వాత మేము చూసిన సినిమా హాల్ వస్తుంది. ఇక మా కోసమే నిలబడినట్లు లారీ పక్కనే నిలబడింది దెయ్యం.
అక్కడి నుండి దూరంగా పోతే మేం వెళ్ళాలి అనుకున్నాం. ఇక అప్పుడే దయ్యాన్ని ఎవరో పిలిచినట్లుగా అక్కడి నుండి చీకటిలో కలిసిపోయింది. ఆ దృశ్యం చూశాక మెల్లగా ఊపిరి పీల్చుకున్నాం. అప్పటికే భయపడిపోయిన మా తమ్ముడు, ఇక్కడ నుండి మనం పెట్రోల్ బంక్కి వెళ్ళిపోదాం, ఈ రాత్రి అక్కడే గడిపి ఉదయాన్నే రావచ్చు అని చెబుతూ ఉండగా అంతలోనే ఎక్కడైతే చీకట్లో కలిసిందో అక్కడే ఒక చిన్నపిల్ల సరదాగా ఆడుకునే సమయంలో రెండు చేతులు చాచి గిరగిరా తిరిగితే ఎలా ఉంటుందో అదే మాదిరిగా ఆ స్త్రీ రెండు చేతులు చాచి గిరగిరా తిరుగుతూ మళ్ళీ లారీ వైపుకు దూసుకు వస్తుంది. సరిగ్గా లారీ ముందుకు వచ్చి ఆగింది. కానీ ఇంకా అక్కడే తిరుగుతుంది. ఆ దృశ్యం చూడగానే మా పై ప్రాణాలు పైనే పోతున్నాయి. మేము దానివైపు చూస్తూ ఉన్నాం. అది మరింత వేగంగా తిరుగుతుంది. సుమారుగా ఓ ఇరవై నిమిషాలు గడిచింది. అప్పటికి మేమిద్దరం కూడా స్పృహ కోల్పోయాం. అది ఇంకా తిరుగుతూనే ఉంది. ఆ దయ్యం ఒక్కసారిగా నిలబడింది. బాగా డ్రింక్ చేసిన వ్యక్తి ఎలా అయితే తూలుతూ నడుస్తాడో అదే మాదిరిగా నడుచుకుంటూ చీకటిలోకి వెళ్ళి మాయమైంది. అది మళ్ళీ వస్తుందన్న భయం మాత్రం ఇంకా ఉంది. ఇక ఆ కారణంగా అలా చూస్తూనే ఉన్నాం. పది నిమిషాలు గడిచింది, అది కనపడలేదు. అలాగే ముప్పై నిమిషాలు గడిచింది, అది ఇంకా మా కంట పడలేదు. ఇక అదే మంచి సమయం అనుకుని లారీ డోర్ ఓపెన్ చేసి ఒకరు చెయ్యి ఒకరు పట్టుకుని మెల్లగా గేట్ ఓపెన్ చేశాం. కొన్ని క్షణాల్లోనే వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాం. ఇక అక్కడ వర్క్ చేసుకునే వాళ్ళు నిద్రపోతున్నారు. మేము పెట్రోల్ కోసం వచ్చామని నిద్ర లేచారు. కానీ మా వద్ద వెహికల్ ఏవీ లేకపోవడంతో ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చారని అడిగారు. ఆ రైస్ మిల్ వద్ద మాకు ఎదురైన సంఘటన గురించి వాళ్లకు వివరించాం. అప్పుడు వాళ్ళు అసలు విషయం మాతో చెప్పారు. ఆ రైస్ మిల్ ఉన్న ప్రదేశం ఒకప్పుడు ఒక పెద్ద శ్మశానం. అయితే ఆ రైస్ మిల్ ఓనర్ గారు బాగా ధనవంతుడు కావడంతో ఆ శ్మశానంలోనే మిల్లు కట్టారు అని చెప్పారు. అప్పుడు అర్థమైంది మాకు అసలు విషయం. అందుకే అక్కడ దయ్యం తిరుగుతుందని. ఏదేమైనా ఆ విషయం తలుచుకుంటుంటే మళ్ళీ వెన్నులో వణుకు పుడుతుంది. ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా ఇలా శ్మశానంపై బిల్డింగ్స్ కట్టేసి అక్కడ దయ్యాలు తిరుగుతుండడం మీరేమైనా విన్నారా? ఇలాంటి స్టోరీస్ వినుంటే కామెంట్ బాక్స్లో ఎస్ అని కామెంట్ చేయండి.